నమస్తే అండి, Tempting Bowls స్వాగతం. నేను మీ సిరి సంతోష్. Tempting Bowlsలో ఈరోజు నేను కజ్జికాయల రెసిపీ చూపించబోతున్నానండి. కజ్జికాయలని చాలా రకాలుగా చేస్తారు కదా, రవ్వ కజ్జికాయలని, కోవా కజ్జికాయలని, dry fruit కజ్జికాయలని, ఇలా ఎన్నో రకాలు ఉన్నాయి. రకాలు అంటే లోపల స్టఫింగ్ ఒకటే చేంజ్ అవుతుందండి, మిగతా ప్రాసెస్ అంతా సేమే. అయితే నార్మల్గా కజ్జికాయలంటే మైదా పిండి చక్కెరతో చేస్తారు కదా, కానీ నేను ఇక్కడ గోధుమ పిండితో హెల్దీగా చేయబోతున్నానండి. అది కూడా హెల్దీగా డ్రై ఫ్రూట్ స్టఫింగ్ అన్నమాట. చాలా చాలా రుచిగా ఉంటాయండి, పిల్లలకి కూడా మంచి హెల్దీ రెసిపీ అని చెప్పొచ్చు. అయితే గోధుమ పిండితో చేసినా కూడా క్రిస్పీగా వచ్చేలా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. వీటిని చక్కగా 15 నుంచి 20 రోజుల పాటు నిల్వ కూడా చేసుకోవచ్చు అనమాట. ఎక్కువ లేట్ చేయకుండా ఈ గోధుమ పిండి కజ్జికాయలను ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇక్కడ నేను 2 కప్పుల నిండా గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఇది వెయిట్లో వచ్చేసి 300 గ్రాముల వరకు ఉంటుందండి. ఇప్పుడు kajjikayalu క్రిస్పీగా రావడం కోసం మిక్సీ జార్లో 1 కప్పు బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. 2 కప్పుల గోధుమ పిండికి 1 కప్పు రవ్వ అనమాట. అంటే వెయిట్లో వచ్చేసి 200 గ్రాములు ఉంటుంది. ఈ రవ్వని ఫైన్గా పొడి చేసుకొని పిండిలో వేసేయండి. అంటే ఇప్పుడు మొత్తం కలిపి అరకిలో పిండి అయింది కదా, అంటే 300 గ్రాముల గోధుమ పిండి, 200 గ్రాముల రవ్వ, మొత్తం కలిపి 500 గ్రాములు, అంటే అరకిలో పిండి తీసుకుంటున్నాను. ఇందులో జస్ట్ ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి, టేస్ట్ కోసం. ఎక్కువ వేయొద్దు, పావు టీ స్పూన్ సరిపోతుంది. అలాగే పావు కప్పు నెయ్యి వేసుకోండి, అంటే 60 ml నెయ్యిని వేడి చేసి వేసుకోవాలన్నమాట. నెయ్యి వేసిన తర్వాత ఒక్కసారి ఇలా స్పూన్తో కలపండి. నెయ్యి వేడివేడిగా వేసాం కదా, వెంటనే చేయి పెట్టలేము. ఇప్పుడు నెయ్యి మొత్తం పిండిలో బాగా కలిసిపోయేంత వరకు చేత్తో ఇలా బాగా రబ్ చేస్తూ కలుపుకోవాలి. నెయ్యి మొత్తం పిండిలో బాగా కలిసిపోవాలండి. ఇలా ఒక 2-3 నిమిషాలు బాగా కలిపిన తర్వాత చేత్తో నొక్కితే ఇలా ఉండకట్టాలన్నమాట. ఇలా ఉండకట్టింది అంటే వేసిన నెయ్యి పిండికి కరెక్ట్గా సరిపోయిందని అర్థం. ఇలా ఉండకట్టలేదంటే మరి కొంచెం నెయ్యి వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న క్వాంటిటీకి అయితే 60 ml నెయ్యి కరెక్ట్గా సరిపోయిందండి. ఇలా మొత్తం బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని చపాతీ ముద్ద కంటే కొంచెం లూజ్గానే కలుపుకోండి. మనం ఇక్కడ బొంబాయి రవ్వ వేసాం కదా, సో నీళ్లు పోస్తున్న కొద్దీ బొంబాయి రవ్వ నీళ్ళని పీల్చేసుకుని పిండి గట్టి పడిపోతూ ఉంటుందన్నమాట. సో నీళ్లు కూడా కొంచెం ఎక్కువే పడతాయండి. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి 1.25 కప్పుల వరకు నీళ్లు పట్టాయి. ఇలా కలుపుకొని ముద్ద ఆరిపోకుండా పైన కొంచెం నూనె రాసి మూత పెట్టేసి ఒక 20 నిమిషాలు అలా పక్కన పెట్టేసేయండి. ఈలోపు మనం కజ్జికాయల్లోకి స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకుందాం. కడాయిలో ఒక అరకప్పు నువ్వులు వేసి మీడియం టు లో ఫ్లేమ్ మీద ఇవి చిటపటమనేంత వరకు వేయించండి. 4-5 నిమిషాలకి ఇలా చిటపటమంటూ లైట్ గోల్డెన్ కలర్కి వస్తాయి. ఇలా వచ్చిన తర్వాత తీసి బౌల్లో వేసేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే కడాయిలో ఒక కప్పు ఎండు కొబ్బరి ముక్కలు వేస్తున్నాను. మీ దగ్గర ఎండు కొబ్బరి పొడి ఉంటే కనుక అదే వేసుకోండి, లేదంటే ఎండు కొబ్బరిని ఇలా ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోండి. ఎండు కొబ్బరిని కూడా ఇలా ఒక్కసారి డ్రై రోస్ట్ చేయడం వల్ల ఫ్లేవర్ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. వీటిని కూడా లో టు మీడియం ఫ్లేమ్ మీదే రోస్ట్ చేసుకోండి. 2-3 నిమిషాలకి ఎండు కొబ్బరి ముక్కలు ఇలా చక్కగా గోల్డెన్ కలర్కి వచ్చి మంచి ఫ్లేవర్ రిలీజ్ అవుతూ ఉంటుంది. ఇలా వచ్చిన తర్వాత తీసి ప్లేట్లో వేసేసుకోండి.
ఒక కప్పు వేరుశనగ గుళ్ళు వేసి వీటిని కూడా లో టు మీడియం ఫ్లేమ్ మీదే పొట్టు సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోండి. చూడండి, 4-5 నిమిషాలకి వేరుశనగ గుళ్ళు చక్కగా కలర్ చేంజ్ అయ్యి పొట్టు కూడా సపరేట్ అవుతూ ఉంటుంది. ఇలా చక్కగా క్రిస్పీగా వేగిన తర్వాత తీసి ప్లేట్లో వేసేసుకుని ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత పొట్టు తీసేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే కడాయిలో 1 టీ స్పూన్ నెయ్యి హీట్ చేసుకొని ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న జీడిపప్పు బాదం ముక్కలు 1 కప్పు వేస్తున్నానండి. వీటిని కూడా లో టు మీడియం ఫ్లేమ్ మీదే లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ రాగానే ఇందులో అరకప్పు గసగసాలు వేస్తున్నాను. గసగసాలు మస్ట్ అండ్ షుడ్గా వేసుకోవాలండి, ఎందుకంటే ఈ స్టైల్ కజ్జికాయలకి అసలైన టేస్ట్ అంటే గసగసాలే అన్నమాట. ఇందులో గసగసాల టేస్ట్ చాలా బాగుంటుందండి, అస్సలు స్కిప్ చేయొద్దు. ఈ గసగసాలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది. ఇప్పుడు నేను వేసిన క్వాంటిటీ కరెక్ట్గా సరిపోతుంది, కావాలంటే మీరు ముప్పావు కప్పు అయినా వేసుకోవచ్చు. ఈ గసగసాలు వేసిన తర్వాత ఒక్క 2 నిమిషాలు అలా కలిపేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేయించుకున్న ఎండు కొబ్బరి ముక్కలు, 4 యాలకులు వేసి జస్ట్ కోర్స్గా గ్రైండ్ చేసుకోండి చాలు, మరీ ఫైన్ పౌడర్ అయితే చేయనవసరం లేదు. చూస్తున్నారు కదా, ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే మిక్సీ జార్లో వేయించి పొట్టు తీసేసిన పల్లీలు వేస్తున్నాను. అలాగే వేయించి పెట్టుకున్న నువ్వులు కూడా వేసేసి జస్ట్ ఒక 2-3 పల్సెస్ ఇవ్వండి చాలు. మరీ మెత్తని పౌడర్ లాగా అయితే చేయనవసరం లేదు. మరీ ఎక్కువసేపు తిప్పినా ఇందులోంచి ఆయిల్ కంటెంట్ బయటకు వచ్చేసి ముద్దలా అయిపోతుందండి, ఇలా పొడి పొడిగా ఉండదు. సో 2-3 పల్సెస్ ఇవ్వండి చాలు. అంటే కొంచెం కోర్స్గానే ఉండాలన్నమాట ఈ పొడి కూడా. అంటే పప్పు కొంచెం బద్దలు బద్దలుగా అక్కడక్కడ పలుకులు తగులుతూ ఉంటేనే బాగుంటుంది టేస్ట్. చూస్తున్నారు కదా, ఇలా కోర్స్గా బ్లెండ్ చేసుకొని దీన్ని కూడా మిక్సింగ్ బౌల్లో వేసేసుకోండి. ఇప్పుడు ఇందులో 1.5 కప్పుల బెల్లం పౌడర్ వేస్తున్నాను. నా దగ్గర బెల్లం పొడి ఉంది కాబట్టి వేస్తున్నానండి. బెల్లం పొడి లేదంటే కనుక బెల్లాన్ని ఇలా చక్కగా తురిమేసి మిక్సీ జార్లో వేసి ఇందులో ఒక్క అరకప్పు పుట్నాలు, అంటే వేయించిన శనగపప్పు అంటారు కదా, అది కూడా వేసి జస్ట్ ఒక 2-3 పల్సెస్ ఇవ్వండి, మెత్తని పొడి అయిపోతుంది. ఆ పొడిని ఇందులో వేసేసేయండి. డైరెక్ట్ గా బెల్లాన్ని మిక్సీలో వేస్తే ముద్ద అయిపోతుంది కదా, సో అందుకని అరకప్పు పుట్నాలు తీసుకొని పుట్నాలు బెల్లం కలిపి మిక్సీలో వేసుకోవాలి. అప్పుడే పొడి పొడిగా అవుతుంది. సో బెల్లం పొడి ఇంట్లో లేని వారు అలా మిక్సీ వేసుకొని కలిపేసుకోండి. అది కూడా సేమ్ క్వాంటిటీనే తీసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, గసగసాలు కూడా వేసేసి మొత్తం ఇలా బాగా కలిపేసేయండి. ఇలా మొత్తం బాగా కలిపేసిన తర్వాత ఇందులో స్వీట్ సరిపోయిందో లేదో మీకు ఇంకా డౌట్గా ఉంటే కనుక కొంచెం చేతిలోకి తీసుకొని తిని చూడండి. సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే స్వీట్ కరెక్ట్గా సరిపోయిందండి. కొంతమంది స్వీట్ అనేది ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఒక్క పావు కప్పు ఎక్స్ట్రా వేసుకోవచ్చు. నార్మల్గా తినే వాళ్ళకైతే ఈ క్వాంటిటీ సరిపోతుంది.
ఇప్పుడు నేను చేసిన స్టఫింగ్కి కేజీ పిండి అయితే కరెక్ట్గా సరిపోతుందండి. కానీ నేను ఇక్కడ అరకిలో పిండికే చేస్తున్నాను. మిగిలిన స్టఫింగ్తో ఒక 5-6 రోజుల తర్వాత మళ్ళీ చేస్తాను అనమాట. కొంతమంది ఒకేసారి ఎక్కువ క్వాంటిటీలో చేస్తుంటారు కదా, అందుకని కరెక్ట్ కొలత కోసం చెప్తున్నాను.
మన కజ్జికాయల్లోకి స్టఫింగ్ రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండి ముద్ద ఉంది కదా, దీన్ని మరొక 2-3 నిమిషాలు ఇలా బాగా ఒత్తుకొని
నిమ్మకాయ సైజులో ముద్దను తీసుకొని ఇలా రౌండ్ బాల్స్ లా చేసుకోండి. మిగిలిన పిండి మీద మూత పెట్టేసేయండి, లేదా తడి క్లాత్ అయినా కప్పేసి ఉంచాలి, లేదంటే పిండి పైన డ్రై అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు చపాతీ కర్రతో ఇలా రోల్ చేసుకోండి. మరీ పల్చగా రోల్ చేసుకోకూడదు, అలాగని మరీ మందంగానూ ఉండకూడదు, మీడియంగా చేసుకోవాలండి. ఇలాంటి కజ్జికాయల మోల్డ్ ఉంటుంది కదా, దీనిపైన రోల్ చేసుకున్న పూరిని పెట్టేసి మధ్యలో మనం ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ ని ఒక 2 టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. స్టఫింగ్ వేసిన తర్వాత అంచుల వెంట ఇలా కొద్దిగా వాటర్ అప్లై చేయండి. ఇలా అంచుల వెంట కొద్దిగా వాటర్ అప్లై చేయడం వల్ల అంచులు ఒకదానికొకటి ఈజీగా స్టిక్ అవుతాయి అన్నమాట. తర్వాత ఇలా ఫోల్డ్ చేసేసి ఎక్స్ట్రా పిండిని తీసేసేయండి. ఇప్పుడు మోల్డ్లోంచి ఇలా కజ్జికాయని తీసేసి ఈ kajjikayalu ఇంకొంచెం బెటర్గా కనిపించడానికి ఇలా ఎక్స్ట్రాస్ కూడా తీసేస్తున్నాను. ఇలా కజ్జికాయల మోల్డ్తో ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. కానీ అందరి దగ్గర ఈ కజ్జికాయల మోల్డ్ ఉండవు కదా, సో ఇంట్లో ఈ మోల్డ్ లేని వారు కూడా కజ్జికాయలని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇంకొక పద్ధతిలో చూపిస్తాను. ఫస్ట్ పిండిని ఇలా పూరీలా రోల్ చేసేసుకుంటారు కదా, దీని మధ్యలో స్టఫింగ్ వేసేసేయండి. స్టఫింగ్ వేసిన తర్వాత అంచుల వెంట కొద్దిగా వాటర్ అప్లై చేయండి. ఇలా వాటర్ అప్లై చేయడం వల్ల అంచులు చక్కగా ఒకదానికొకటి స్టిక్ అవుతాయి అన్నమాట. వాటర్ అప్లై చేసిన తర్వాత ఇలా స్లోగా ఫోల్డ్ చేసుకోండి. స్టఫింగ్ అనేది ముందుకు వచ్చేస్తూ ఉంటుంది. సో దాన్ని మళ్ళీ లోపలికి అడ్జస్ట్ చేసుకుంటూ ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని అంచుల్ని ఇలా గట్టిగా ప్రెస్ చేసి సీల్ చేసేసేయండి. ఇప్పుడు ఇలాంటి కట్టర్తో గానీ నైఫ్తో గానీ ఇలా ఎక్స్ట్రాగా ఉన్న పిండిని తీసేసేయండి. ఇప్పుడు ఈ kajjikayalu కొంచెం అందంగా కనిపించడానికి ఫోర్క్తో ఇలా డిజైన్ చేసుకోండి. ఇలా కూడా ఈజీగానే అయిపోతుందండి. సో మోల్డ్ లేని వారు ఇలా ట్రై చేయొచ్చు. ఇప్పుడు ఇంకొక ప్రాసెస్ చూపిస్తాను. ఇలా పూరి చేసేసుకున్న తర్వాత మధ్యలో స్టఫింగ్ని పెట్టేసి అంచుల వెంట వాటర్ అప్లై చేసి స్లోగా ఫోల్డ్ చేసి సీల్ చేసేసేయండి. ఇప్పుడు కజ్జికాయని ఇలా చేతిలోకి తీసుకొని జస్ట్ ఇలా ప్రెస్ చేసి ఫోల్డ్ చేస్తూ ఉండాలన్నమాట. ఇలా ప్రెస్ చేసి ఫోల్డ్ చేస్తూ ఉండాలి. ఇది ఒక్కసారికి రాకపోయినా 2-3 సార్లు చేస్తే ప్రాక్టీస్లో వచ్చేస్తుందండి. అలవాటైపోతే ఈ ప్రాసెస్ కూడా ఈజీగానే ఉంటుంది. కానీ ఈ కజ్జికాయలకు ఉండే లుక్ వేటికి రాదండి. సో ఇలా హ్యాండ్తో చేసిన kajjikayalu లుక్ అండ్ ఫీల్ చాలా బాగుంటాయి. సో మీ వీలుని బట్టి ఎలా కుదిరితే అలా చేసుకోండి. ఇలా kajjikayalu చేసుకొని ఒక్కొక్కటిగా ప్లేట్లో పెట్టేస్తాం కదా, వాటిపైన ఏదైనా తడి క్లాత్ కప్పేసేయండి. లేదంటే కజ్జికాయలకి పైన లేయర్ ఆరిపోయి డ్రై అయిపోతాయి అన్నమాట. అంటే ఇలా ప్రిపేర్ చేసిన kajjikayalu కనుక డ్రైగా అయిపోయినాయి అంటే ఆయిల్లో వేసినప్పుడు కొంచెం ఓపెన్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. అలా ఓపెన్ అయితే కనుక లోపల స్టఫింగ్ అనేది బయటకు వచ్చి ఆయిల్ అంతా స్పాయిల్ అయిపోతుంది. సో చేసిన kajjikayalu డ్రైగా అవ్వకుండా చూసుకోండి. సో ఎప్పటికప్పుడు తడి క్లాత్ని కవర్ చేసేస్తూ ఉండండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న కజ్జికాయల్ని మీడియం హీట్లో ఉన్న ఆయిల్లో మాత్రమే వేయాలండి. మరీ హై హీటెడ్ ఆయిల్లో వేయకూడదు. మీడియం హీట్లో ఉన్న ఆయిల్లోనే వేసి మీడియం ఫ్లేమ్ మీదే నిదానంగా వేయించుకోవాలి. అప్పుడే క్రిస్పీగా వేగుతాయి.
ఇలా రెండు వైపులకి తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్ మీదే మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. చూడండి, ఇలా మంచి గోల్డెన్ కలర్ రాగానే తీసి ప్లేట్లో వేసేసుకోండి. ఇలానే మిగిలిన కజ్జికాయలను కూడా వేయించేసుకోండి.
ఇక్కడ నేను తీసుకున్న అరకిలో పిండికి 18 కజ్జికాయల వరకు అయ్యాయండి. కొంచెం పెద్ద సైజ్ చేశాను కాబట్టి. అవే చిన్న సైజు అయితే 20 నుంచి 25 వరకు చేసుకోవచ్చు.
ఇంతేనండి, క్రిస్పీగా, క్రంచీగా, అంతేకాదండి హెల్దీగా కూడా గోధుమ పిండి kajjikayalu రెడీ అయిపోయినాయి. చాలా చాలా బాగుంటాయండి. చాలా హెల్దీ రెసిపీ కూడా. సో తప్పకుండా ట్రై చేసి చూడండి. ట్రై చేశాక ఎలా వచ్చాయో వీలైతే నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన వాళ్ళందరికీ కూడా షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Tempting Bowls సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.